సంతోషి అయితే గంగాధర్ కోసం పాలను తీసుకువస్తుంది. ఇంతలో సంతోషికి ఫోన్ వచ్చి నీకు పెళ్లి సంబంధాలు వచ్చి అవి అవి సెట్ అయిపోయి అని చెప్పి అంటారు. దాంతో సంతోషి అయితే పరిగెత్తుకుంటూ గంగ దగ్గరకు వచ్చి మేడం మేడం ఇదిగోండి మేడం, ఈ పాలు తీసుకువెళ్ళి గంగాధర్కి ఇచ్చేయండి మేడం. ఇప్పుడే నేను మా ఇంటికి వెళ్ళి నాకు జరుగుతున్న పెళ్లి చూపుల్ని ఆపేస్తాను మేడం, ఎందుకంటే నేను గంగాధర్ని ఇష్టపడుతున్నాను కదా అని చెప్పి అంటుంది. అది విని గంగ అయితే ఒక్కసారిగా షాక్ అవుతుంది. సరేలే ఆగు, ఇప్పుడు ఎలా వెళ్తావు అని అడుగుతూ ఉంటుంది. నడుచుకుని వెళ్తాను, పరిగెత్తుకుని వెళ్తాను, దొర్లుకొని వెళ్తాను, ఎలాగైనా సరే వెళ్ళి నేను ఆ పెళ్లి చూపుల్ని ఆపేస్తాను మేడం, ఎందుకంటే నాకు గంగాధర్ చాలా ఇష్టం మేడం, నేను గంగాధర్నే పెళ్లి చేసుకుంటాను మేడం, ఇప్పుడే వెళ్ళి ఆ పెళ్లి చూపుల్ని ఆపేస్తాను, మీరు గంగాధర్కి పాలు తీసుకెళ్ళి ఇవ్వండి మేడం అని చెప్పి వెళ్ళిపోతుంది. ఇంతలో గంగ అయితే గంగాధర్ దగ్గరికి వెళ్ళి పాలు ఇస్తుంది. పాల గ్లాస్ ఇవ్వగానే గంగాధర్ అయితే నాకు చేతులు నొప్పిగా ఉన్నాయి, నేను పట్టుకోలేను మేడం అని చెప్పి అంటాడు. దాంతో గంగ అయితే గంగాధర్కు దగ్గరుండి పాలను అయితే తాగిస్తుంది. అలా గ్లాస్తో పాలను తాగిస్తూ ఉంటే అది చూసి గంగాధర్ అయితే ఒక్కసారిగా చాలా సంతోషిస్తూ ఉంటాడు. అలా వాళ్ళైతే ఇద్దరు కూడా ఒక్క దగ్గర కలిసి ఉండి గంగ గంగాధర్కు దగ్గరుండి పాలను పాలను గ్లాస్తో తాగిస్తూ ఉంటుంది. అది చూసి గంగాధర్ అయితే చాలా సంతోషిస్తూ ఉంటాడు. ఇక గంగ అయితే గంగాధర్కి పాలను తాగించేసి ఇప్పుడు కుదుట పడిందా, మీకు కొంచెం బాగానే ఉందా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దాంతో గంగాధర్ అయితే బాగానే ఉంది అని చెప్పి తలను ఊపుతూ ఉంటాడు. దాంతో గంగ అయితే సిగ్గుపడుతూ తను కూడా ఏం చేయలేక వాళ్ళిద్దరూ కూడా అలా ఒంటరిగా ఉండి వాళ్ళిద్దరూ అయితే ఒకరి ముఖం ఒకరి ముఖం ఒకరు చూసుకుంటూ అలా ఉండిపోతారు. అలా వాళ్ళిద్దరూ కూడా దగ్గర అవుతూ ఉంటారు. ఇక గంగాధర్ అయితే గంగను విడిచి ఉండలేనంత బాధలో ఉంటాడు. Please subscribe our channel.